బీజేపీ Telangana రాష్ట్ర అధ్యక్షుడుగా బాధ్యతలు స్వీకరించబోతున్న రామచంద్రరావు చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ Telangana లో బీజేపీ బలపడడానికి అమ్మవారి ఆశీస్సులతో పాటు ప్రజల ఆశీస్సులు మా పార్టీకి కావాలని అన్నారు.
కుమారన్న ప్రవీణ్ ఇట్లా కాంటే కనిపిస్తలేరు.
ये जरा फोन फोन भाई, जरा पीछे के लिए फोन में आ रहा।
ఏ శంభు శంభు జర అట్రే, అరే జర అట్రే నీ యార.
अरे हमारे साहब नहीं दिख रहे भैया, जरा ऑटो पीछे।
అమ్మవారికి జై, బోలో భాగ్యలక్ష్మి అమ్మవారికి జై, బోలో భాగ్యలక్ష్మి అమ్మవారికి.
భాగ్యలక్ష్మి మాతా की, भारत माता की।
వారి మార్గదర్శనము, వారి నాయకత్వం దొరికింది. మరి పార్టీ యొక్క రాజ్యాంగం ప్రకారము ప్రజాస్వామ్య పద్ధతిలో కార్యకర్తలు పార్టీ యొక్క అధ్యక్షుని ఎన్నుకునేటటువంటి ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈసారి నాకు అధిష్టానం అవకాశం ఇవ్వడం జరిగింది.
अरे नीचे करो जी, ओ नीचे करो,
ఈరోజు భాగ్యలక్ష్మి మాతా టెంపుల్కు ఇక్కడ ఆశీర్వాదం తీసుకున్నాను. మిగతా రాజకీయ అంశాలు నేను అక్కడ స్టేట్ ఆఫీస్ మాట అయినప్పటికీ కూడా ఈరోజు భాగ్యలక్ష్మి యొక్క మందిరానికి వచ్చి ఇక్కడ చాలా మంది కార్యకర్తలు ఇక్కడ వచ్చారు.
टीवी नीचे करो थोड़ा।
మరి వారి భాగ్యలక్ష్మి గారి యొక్క పూజ చేసి వారి ఆశీస్సులు తీసుకొని Telangana లో భారతీయ జనతా పార్టీ పెరగాలి, దేవి ఆశీస్సులతో పాటు Telangana ప్రజల ఆశీస్సులు కూడా మాకు అవసరం. కాబట్టి ఆ Telangana ప్రజల ఆశీస్సుల కోసం Telangana సస్యశ్యామలంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. Telangana ప్రజలు భారతీయ జనతా పార్టీని నమ్ముకున్నందుకు భారతీయ జనతా పార్టీ కూడా తప్పకుండా Telangana ప్రజలకు న్యాయం చేస్తుంది. మరి ఆ శక్తి ఇవ్వాలని చెప్పేసి కూడా భాగ్యలక్ష్మి దేవాలయంలో కోరటం జరిగింది. మరి అందరికీ కూడా అందరి కార్యకర్తలకు, పత్రికా విలేకరులు అందరికీ కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.